అకాడమిక్ భాగస్వామ్య లక్ష్యాన్ని నెలకొల్పేందుకు అమెరికన్ యూనివర్సిటీ లూసియానా టెక్ యూనివర్సిటీతో అవగాహన ఒప్పందంపై సంతకం చేయడం ద్వారా karimnagarలోని Jyothishmathi institute of technology and sciences autonomous సంస్థ గణనీయమైన పురోగతి సాధించిందన్నారు. కళాశాల చైర్మన్ జువ్వాడి సాగర్ పాఠ్యాంశాల నాణ్యత, కఠినతను నిర్ధారిస్తుందని, ఇంజనీరింగ్ విద్యలో నైపుణ్యం కోసం పాఠశాల ఖ్యాతి జాతీయంగా, అంతర్జాతీయంగా గుర్తింపు పొందిందన్నారు. Jyothishmathi institute of technology and science తెలంగాణలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో స్థాపించబడిన ఒక మార్గదర్శక సంస్థ. karimnagarలోని మొదటి స్వయం ప్రతిపత్తి ఇంజనీరింగ్ కళాశాల National Board of Accreditation N B A N A A C A గ్రేడ్లో గుర్తింపు పొందడం, ఇక అకాడమిక్ ట్రెండ్లను సెట్ చేయడంలో ఎప్పుడూ ముందుండే జేఐటిఎస్ ఈ ప్రాంతంలో తన విద్యార్థుల ప్రయోజనం కోసం యుఎస్ఏ యూనివర్సిటీతో ఎంఓయుపై సంతకం చేసిన మొదటి ఏకైక సంస్థ అని కొనియాడారు.
అమెరికన్ యూనివర్సిటీ తోటి అకాడమిక్ సంబంధం ఏర్పరచుకున్నందుకు మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. లూజియానా టెక్ యూనివర్సిటీ అమెరి కనెక్టికట్ అమెరికన్ యూనివర్సిటీ తోటి అకాడమిక్ సంబంధాలు ఏర్పడ్డాయి. అలాగే ఆ యూనివర్సిటీ తోటి మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ సైన్ చేయటం అయింది. మా కళాశాల చైర్మన్ గారు శ్రీ జువ్వాడి సాగర్రావు గారు ఆ కా ఆ యూనివర్సిటీ డైరెక్టర్ హెండర్సన్ గారితోటి మాట్లాడుకొని ఎంఓయు సైన్ చేయడం జరిగింది. దీనివల్ల ఈ ఎంఓయు వల్ల లూజియానా టెక్ యూనివర్సిటీకి, Jyothishmathi Institute of Technology and Science karimnagarకి వాళ్ళ ఫ్యాకల్టీ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్, వాళ్ళ ఫ్యాకల్టీ వచ్చి మన విద్యార్థులకి చెప్పడము, మన ఫ్యాకల్టీతో కలిసి రీసెర్చ్ చేయడానికి, అడ్వాన్స్డ్ టెక్నాలజీస్లో centres of excellence Louisiana Tech University వారి ఆ, సహాయ సహకారాలతోటి ఎస్టాబ్లిష్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది.
ఈరోజు మా కాలేజ్లో ఎంఓయూ సైన్ అయింది. ఈ ఈ సై ఈ సైన్ వల్ల మాకు లూజియానా టెక్ యూనివర్సిటీతోని కొలాబరేషన్ ఏర్పడింది. దీనివల్ల మాకు student exchange programs, faculty exchange programs, center of excellences లాంటి చాలా అద్భుతమైన అవకాశాలు ఉంటాయి. మా మా ఫ్యాకల్టీ అక్కడ ఉన్న ఫ్యాకల్టీతోనే ఇంటరాక్ట్ అవ్వడము, రీసెర్చెస్ మీద కొలాబరేట్ అవ్వడం జరుగుతుంది. సందర్భంగా చైర్మన్ సార్ గారికి మేము చాలా కృతజ్ఞత కృతజ్ఞతతో ఉన్నాము. ఆ, ఇలాంటి ఆ, సై- ఇలాంటి అగ్రిమెంట్స్ వల్ల మాకు ఆ, మా మాలాంటి ఎంతోమంది స్టూడెంట్స్కి ఎంఎస్ చేయడానికి చాలా అడ్వాంటేజ్ అవుతుంది.
So they'll be establishing a center of excellence in our college. Uh, like uh, they'll be giving us a wider ra- uh, range of technology information so that uh, students can have different job roles and they can be prepared for any of the job roles they want to have or they want to uh, pursue in their future. So I would like to thank our chairman, Shri Juvvadi Sagar Rao Garu, for this opportunity.